నా పేరు శ్రీలక్ష్మి చాకలి, చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. చాకలి ఎస్సీ సాధన సమితి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం పూర్తి చేసుకొని ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రం బాగ్లింగంపల్లిలో గౌరపల్లి లక్ష్మణ్ ప్రాంగణంలో ఎనిమిదవ వార్షికోత్సవ మహాసభలో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క మహాసభకు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు తెలంగాణ యూనివర్సిటీ ప్రొఫెసర్ అక్కినేపల్లి పున్నయ్య గారు, అదేవిధంగా సామాజిక పరివర్తకులు కంచె ఐలయ్య గారు, మాదారపు అప్పారావు గారు, యాదగిరి గారు, ప్రొఫెసర్ మాదారపు యాదగిరి గారు, తెలంగాణ రిజిస్ట్రార్ గారు, అదేవిధంగా చాకలి ఎస్సీ సాధన సమితి వ్యవస్థాపకులు మరి గౌరవనీయులు పెద్దలు మరి రచయిత ప్రముఖ జర్నలిస్టు చాకలి ఎస్సీ సాధన సమితి వ్యవస్థాపకులు నీలం వెంకన్న గారు ఈ యొక్క సభకు హాజరవుతా ఉన్నారు. అదేవిధంగా మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గౌరవనీయులు పెద్దలు బసవరాజ్ సారయ్య గారు, మరి వారు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, మాజీ మంత్రివర్యులు. అదేవిధంగా మరి శాసనసభ్యులు షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు తదితరులు ఈ యొక్క మహాసభకు హాజరవుతా ఉన్నారు. ఇది సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మరి ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమవుతా ఉంది. ఒకటే లక్ష్యం, ఒకటే ఎజెండా, చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. గతంలో ప్రధానంగా ఈ మహాసభ కొన్ని మరి నిర్ణయాలు తీసుకోబోతా ఉంది, కొన్ని బలమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతా ఉంది. రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఆరున ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మరి చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చాలని గొంతెత్తారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇరవై మూడు ఎన్నికల ముందు రాహుల్ గాంధీ గారు కూడా కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పేసి వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. చాకలి ఎస్సీ సాధన సమితి పోరాటాల ఫలితంగానే భారతీయ జనతా పార్టీ వారి ఎన్నికల మేనిఫెస్టోలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ఈ మూడు కోణాలను మేము పరిగణలో తీసుకుని రేపు మా పెద్దలు మేధావుల యొక్క మరి వారి యొక్క సలహా సూచనల మేరకు వారి నిర్ణయాల మేరకు భవిష్యత్ కార్యాచరణకు వెళ్ళబోతా ఉన్నాం. ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించే విధంగా మా పోరాటం ఉంటుంది. ఆ ఆ పోరా ఆ పోరాట ఆ పోరాట భాగస్వామ్యంలో ఇక్కడ భద్రాచలంలో మా రాష్ట్ర ప్రచార కార్యదర్శి రాయల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ యొక్క కరపత్రావిష్కరణ, ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలారా, మరి తమ్ముడు రాయల శ్రీను నాయకత్వంలో ఇక్కడ నుంచి భద్రాచలంలో ఉన్నటువంటి నా చాకలి పెద్దలు మేధావులు ప్రతి ఒక్క చాకలి బంధుమిత్రులు అందరూ కూడా మరి హైదరాబాద్ కు తరలి రావాలని మనస్ఫూర్తిగా మీ ఆడబిడ్డగా కోరుతూ జై చాకలి.
జై ఐలమ్మ. ఈ విధంగా భద్రాచలంలో అచ్యుతరావు వెంక వెంకట గార్ల వెంకట గార్ల నాయకత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యాచరణ జరుగుతూ ఉంది. వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహాసభకు మరి బంధుమిత్రులందరూ కూడా తరలి రావాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముదిగొండ వెంకటప్పయ్య గారు తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఎస్సీ సాధన సమితి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద పురుడు పోసుకొని అక్కడ నుంచి ఎందరో మేధావుల సహాయ సహకారాలతో ఒక చాకలి ఆడబిడ్డ, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం ముద్దుబిడ్డ అయినటువంటి చాకలి ఎస్సీ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీలక్ష్మి అక్క గారు ఏడు సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్లు ఏడు నెలల పాటు తన భర్త పిల్లల్ని సైతం కూడా లెక్క చేయకుండా కేవలం నా కమ్యూనిటీ, నా చాకలి కులం ఎదగలేకపోతుంది, చదువుకున్న విద్యార్థి ఉద్యోగస్తులకు ఉపాధి అవకాశాలు కూడా రావట్లేదు, వెనకంజలో ఉన్నారు, ఎవరు కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, నా జాతిని ముందుకు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో మరో చాకలి ఐలమ్మల తిరుగుబాటు జెండా ఎగరవేయాలని చాకలి కులస్తుల్ని చాకలి కులస్తుల్ని ఎస్సీ రిజర్వేషన్ సాధించడానికి రాష్ట్రం మొత్తం కూడా ఏడు నెలల పాటు తన భర్త పిల్లల్ని సైతం పక్కన పెట్టి ఎస్సీ రిజర్వేషన్ సాధించడానికి ఒక అడుగు ముందుకేసింది. ఆ ఒక్క అడుగు, ఆ రోజు వేసిన అడుగు ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్లు పాదయాత్ర, మహాపాదయాత్ర చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల మందితో సరూర్ నగర్ గ్రౌండ్లో హైదరాబాద్ నడిబొడ్డున బహిరంగ బహిరంగ సభ పెట్టారు. ఆ బహిరంగ సభకు బీహార్ మాజీ మంత్రివర్యులు శ్యామ్ రజక్ గారు కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మన శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఆ రోజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఎమ్మెల్యే హోదాలో. మరి అంత పెద్ద భారీ ఎత్తున పాదయాత్ర చేస్తే ఒక చాకలి కులం అనే ఒక చిన్న చూపుతో ఆ పాదయాత్రని సైతం ముందుకు తీసుకెళ్ళడానికి గవర్నమెంట్ ఎందుకో చిన్న చూపు చూసింది అప్పట్లో. దానికి నిదర్శనం ఏమిటంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా బాగానే ఉంది, ఎక్కడికి వెళ్ళినా మహాపాదయాత్రకు సంఘీభావంగా పలుకుతా ఉన్నారు, చాకలి కులస్తుల్ని మొత్తం రాష్ట్ర నలుమూలల చైతన్యపరుస్తూ ఉంది ఒక ఆడబిడ్డ అని మరో చాకలి ఐలమ్మ తెలంగాణ రాష్ట్రంలో ఉక్కు మనిషిల పాదయాత్ర చేసి ఎస్సీ రిజర్వేషన్ సాధించడానికి తన వంతు పాత్ర పోషిస్తూ చాకలి బిడ్డలను కూడా చైతన్యపరుస్తూ విద్యార్థులను విద్యార్థులను కూడా ఉద్యోగస్తులను కూడా చైతన్యపరుస్తూ ముందుకు తీసుకెళ్తుంది శ్రీలక్ష్మి అక్కగారు. పద్దెనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ రిజర్వేషన్లో ఉన్నాం. అక్కడ రిజర్వేషన్ ఉంది కాబట్టి బీహార్లో మంత్రులయ్యారు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలుగా కొనసాగుతూ ఉన్నారు. మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు రాకూడదు? ఎందుకు ఎస్సీ రిజర్వేషన్ సాధించకూడదు? ఇది రావాలి, మా తలరాతలు మారాలి, మా చాకలి కులస్తులను దృఢ సంకల్పంతో ఏడు సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకుని ఎనిమిదవ వసంతంలోకి అడుగుపెడుతున్న చాకలి ఎస్సీ సాధన సమితి బహిరంగ సభను మే ఇరవై ఎనిమిదిన విజయవంతం చేయాలని ఈరోజు భద్రాచలం దక్షిణ అయోధ్యగా సీతారామచంద్ర స్వామి దగ్గరకు ఇక్కడికి వచ్చి గౌరవనీయులు పెద్దలు మన వెంకటన్నయ్య గారు, డాక్టర్ ఆర్ఎంపీ గారు, అలానే గౌరవ గౌరవనీయులు అచ్యుతరావు గారు, ముదిగొండ వెంకటప్పయ్య గారు, రాయలసీమగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను కొనసాగుతా ఉన్నాం. ఇంకా మా దగ్గర ఉన్నటువంటి పెద్దలు అక్కడ ఉన్నటువంటి మడుగులో కాసిం బాబాయ్ గారు, ఇంకా మన మా చాకలి ప్రెసిడెంటు హనుమంతరావు గారు ఊర్లో లేను ఊర్లో లేనందువలన మేమంతా హాజరయ్యాము. మా అందరి సమక్షంలో ఈ పెద్దల దీవెనలు కూడా వెంకటన్నయ్య గారి దీవెనలు తీసుకొని మే ఇరవై ఎనిమిదిన ఎంతవరకు ఆ భగవంతుడు మాకు శక్తినిస్తే అంతమందిని తీసుకెళ్ళడానికి ఇక్కడి నుంచి మేము తరలి తరలి వెళ్ళి ఆ విజయవంతంగా ఆ సభను విజయవంతం చేయడానికి మేము దృఢ సంకల్పంతో ఉన్నామని తెలియజేస్తూ, ముఖ్యంగా చాకలి శ్రీలక్ష్మి గారిని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఎస్సీ రిజర్వేషన్ కోసం ఎవరైతే పోరాటం చేశారు, ఎవరు ప్రాధేయపడ్డారు, ఎవరు తిరిగారు, ఎవరు ఏడు వేల పద్దెనిమిది కిలోమీటర్లు పాదయాత్ర